దాంట్లో అలహాబాద్ హైకోర్టు యాభై ఏళ్ల క్రితం చేసిన వ్యాఖ్యను ఉటంకిస్తూ కోర్టు చేస్తూ ఎన్ కామెంట్ చేసింది అప్పట్లోనే చేశారు ఒక ఆర్గనైజ్డ్ సిస్టమేటిక్ శాంతి భద్రతలను కాపాడాల్సిన వ్యవస్థ పొలిటికల్ బాసస్ చెప్పినట్టు దానికి అనుగుణంగా మారితే ఆ తర్వాత అదే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందంటే ఒక క్రిమినల్ గ్యాంగ్కు యూనిఫామ్ వేసినట్టు ఉంటుంది అని అన్నారు దాన్ని కోర్టు చేస్తూ మళ్ళీ ఎన్హెచ్ఆర్సీ ఈ మధ్య ఒక జడ్జిమెంట్లో చెప్పింది దానికి రెండు వందల శాతం ఎక్కువ ఈరోజు ఇక్కడ పరిస్థితి కనపడుతుంది ఈరోజు మేము ఇక్కడికి వచ్చి చూసిన వ్యక్తి లక్ష్మీనారాయణ అనే వైఎస్ఆర్సీపీ సానుభూతి పడదు ఏ పార్టీ సానుభూతి పడదు ఏ పార్టీ కార్యకర్త కూడా ఇక్కడ ఇష్యూ కాదు దీంట్లో క్యాస్ట్ను కూడా తీసుకొచ్చాడు ఎవరు తెచ్చినోడు పొలిటికల్ లీడరో ఇంగోడో దాటి కుల సంఘం నాయకుడో కాదు ఓ డీఎస్పి ఈ సాక్షాత్తు ఈయన వీడియోలో చెప్పిన మాటల్లోనే వస్తుంది నువ్వు ఫలానా కులం వాడివి కాదా ఈ పార్టీతో ఎట్టున్నావు డిఎస్పీకి ఏం నాకు అర్థం కాబట్టి అసలు డీఎస్పి పంచాయతీ చేయడం ఇది ఏళ్ళ క్రితం వినేవాళ్ళం ఇట్లాంటివి ఎమర్జెన్సీ ఆ తర్వాత ఎక్స్ట్రీ విజయం మొదలయ్యాక పోలీసులకు ఎక్స్ట్రాడినరీ పవర్స్ ఇచ్చాక వాటి ముసుగులో వాళ్లే సొంతంగా జడ్జిమెంట్లు ఇవ్వడం వాళ్లే పంచాయతీలు చేయడం వాళ్లే శిక్షలు వేయడం మొదలయ్యడం అలాంటిది నుంచి ఊపిరి పీల్చుకుంటూ ఒక పది పదిహేనుగా పోలీస్ అంటే ఫ్రెండ్లీ సిటిజన్ ఫ్రెండ్లీ పోలీస్ అనేది కాన్సెప్ట్ వచ్చి బాగా ముందుకు పోతున్న దశలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో దాన్ని పూర్తి వంద శాతం ఇంప్లిమెంట్ చేస్తున్న దశలో దాని నుంచి ఒక్కసారి తిప్పి మళ్ళీ యాభై ఏళ్ళ వెనక్కు ఒక ఎమర్జె అప్రకటిత ఎమర్జెన్సీ ఆ సిచ్యువేషన్ ఈరోజు గనపడుతుంది నీ చేతిలో ఒక పవర్ఫుల్ వెపన్ ఉండి దాన్ని చట్టాన్ని ప్రొటెక్ట్ చేయడానికి ఇంప్లిమెంట్ చేయడానికి ఉండాల్సిన దాన్ని పొరపాటునగాన తిప్పితే ఎంత ఘోరంగా ఉంటుందంటే ఎందుకు క్వశ్చన్ చేస్తే ఎవడుంటు క్వశ్చన్ చేయలేము ఎవడైతే అరాచకం జరిగిన చోట ప్రొటెక్ట్ చేయాల్సిన వాడే తనే అరాచక శక్తి అయితే ఎవరి దగ్గరికి పోతారు ఇది బలమైన పొలిటికల్ పార్టీ కార్యకర్తలు నాయకులకే ఈ పరిస్థితి ఉంటే సామాన్యుడి పరిస్థితి ఏంది నిన్నటికి నిన్న ఆ కాలేజీ శాతవాహన కాలేజీ అని కొట్టారు రాత్రికి రాత్రి ఇష్యూ నాకు పెద్ద దాంట్లోకి అవసరం లా ఒక యాభై ఇరవై ఏళ్ళ నుంచి నడుస్తున్న ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అది రాత్రి అర్ధరాత్రి పోయి కొట్టాల్సిన అవసరం పది రోజుల నుంచి నడుస్తుంది కిడ్నాప్ కూడా అయ్యారన్నారు పవర్ఫుల్ పొలిటికల్ లీడర్ టీడీపీకి చెందిన నాయకుడు కిడ్నాప్ చేశారు ఎమ్మెల్సీ అని అన్నారు న్యూస్ వచ్చాయి గవర్నమెంట్ ఏం చేస్తుంది మొన్న తెనాలిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న వెళ్ళి వచ్చారు అక్కడ రోడ్డు మీద పెట్టి కొడుతుంటే ఎవరిని బెదిరిస్తున్నారు వాళ్ళు పోలీసులు సామాన్య ప్రజలనే కదా ఎవరికి ఎవరికి హెచ్చరిక చేస్తున్నారు సంఘ విద్రోహ శక్తులు అంటే నువ్వు నువ్వు వాళ్ళతోనే కలిసి వాళ్ళతోనే నువ్వు ఆర్బీఐ క్రైమ్ నడిపిస్తున్నావు నువ్వు వాళ్ళనే రోడ్డు మీద వెళ్ళి కొట్టుతున్నావు ఎవరితో చేస్తున్నావు దీన్ని చూసి ఎవడైనా పోలీస్ స్టేషన్కి రావాలంటే భయపడాలా వాళ్ళ కోరిక కాకి యూనిఫామ్ చూస్తే భయపడాలా అట్లా కాకుండా నిజాయితీ ఉండే నాయకులందరూ వీఆర్లో ఉన్నారు ఆఫీసర్లందరినీ విఆర్లో పెట్టేశారు నిజాయితీగా ఉండే ఆఫీసర్లు వాళ్ళకు పడని వాళ్ళని పెట్టి ఇది ఒక గుంపును తయారు చేశారు ఐఎం నాట్ టాకింగ్ అబౌట్ ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పోరు అది కూడా తయారవుతుంది ఏదైనా నిర్వీర్యం అయిపోతుంది పనికిరాని దీని కింద లేదంటే వాళ్ళు చెప్పినట్టు చేసే కీలుబొమ్మలుగా తయారయ్యాక అవే అదుపు తప్పి విద్రోహ శక్తులు గానో లేక వాళ్ళని ప్రొటెక్ట్ చేసే గానో సామాన్య ప్రజల పాలన రాక్షసులు గానో భక్షకులు గానో వీళ్ళే తయారవుతారు దానికి తీసుకెళ్తున్నారు చంద్రబాబు నాయుడు మొన్న కూడా ఇదే హెచ్చరిక చేశాను జగన్మోహన్ రెడ్డి గారు మన ఛానల్ వచ్చి అదే హెచ్చరిక చేశారు గాడి తప్పింది తప్పుతోంది కాదు తప్పింది దీన్ని వెంటనే మీరు రియలైజ్ కాకపోతే ఒక్కరి మీద యాక్షన్ ఉండట్ల జనాలి ఇన్సిడెంట్ సంబంధించి నాకు తెలిసి యాక్సిడెంట్ తీసుకురావు పైగా హోమ్ మినిస్టర్ హర్సెల్ఫ్ డిఫెన్స్ జరిగిందాన్ని ఓ పొలిటికల్ సాధారణ స్ట్రీట్ లెవెల్ పొలిటికల్ లీడర్ లాగా మాట్లాడుతున్నారు అప్పుడు జరగలేదా ఇప్పుడు జరగలేదా అని ఇన్సిడెంట్ అలాంటివి జరిగి ఎవరైనా కేర్ తీసుకోకపోతే ఎప్పుడైనా తప్పే కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో ఎక్కడ నాకు తెలిసి ఇలాంటివి జరిగినప్పుడు అయితే ఉపేక్షించలే తక్షణం చర్య ఉంది ఓ డెటరెంట్ జవాబుదారీతనం పోలీస్ వ్యవస్థలో ఉండాలనేది పూర్తిగా ఇంప్లిమెంట్ చేశాం మా హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇప్పుడు అసలు అవసరం లేదు పైగా వీళ్ళని తగిలితే రేపు మన మాట వినరేమో ఎందుకంటే వీళ్ళు తయారు చేసుకునే అరాచక శక్తి అయిపోయింది ఆ పవర్స్ అన్నీ వీళ్ళే ఇచ్చారు పొలిటికల్ హెడ్సే బాసస్ ఇచ్చారు కాబట్టి వదిలేశారు సో వీళ్ళే పంచాయతీ చేస్తారు తీర్పు చెప్తారు ఎగ్జిక్యూషన్ కూడా శిక్ష ఏదైనా ఉంటే వీళ్ళే పో పోలీసే అమలు చేస్తారు ఇది ప్రైవేట్ పంచాయతీ ఒకవేళ ఉంటే ఇంటే లోపల ఉన్న సాగు బతుకుల మధ్య కొట్టుమిట్లాడుతున్న లక్ష్మీనారాయణ ఇంకా అంతకంటే స్టేట్మెంటు దాన్ని ఏమంటాం ఇచ్చే డెత్కి ముందు ఇచ్చే స్టేట్మెంట్ ఇది ఈ వాంగ్మూలం కంటే ఇంకా ఏ కోర్టులో అయినా వేరే విలువైంది ఏదన్నా అయితే నేను అనుకోను దాంట్లో ఆయన క్లియర్గా చెప్తున్నాడు నేను పోతున్నాను ఇప్పటికన్నా ఈ వ్యవస్థ బాగుపడుతుందా ఇదేమి హెరాస్మెంటు బతికించ బతికేయట్లేదు ఓ డీఎస్పీ స్థాయి వ్యక్తి ఎవరు కానిస్టేబుల్ కాదు డీఎస్పీ స్థాయి వ్యక్తి మొన్న హరికృష్ణ అనే అతన్ని వైఎస్ఆర్సీపీ తన కార్యకర్తను ఉదయం తీసుకెళ్లి రాత్రి వరకు కొట్టి మళ్ళీ మెజిస్ట్రేట్ ముందు పెట్టి మళ్ళీ రిమాండ్ పంపుతాం ఇప్పటికీ నడవలేని పరిస్థితిలో ఉన్నారు నాయకులు వెళ్తే పలికే దిక్కులేదు మేము కూర్చుంటాం ఎక్కడంటే మీ మీద కేసు పెడతామని బెదిరిస్తున్నారు ఇంకా అంతకుముందు మా సోషల్ మీడియా యాక్టివిస్ట్తో మొదలైన మహిళలతో సహా సుధారాణి మూడు రోజులు తిప్పారు పిల్లలు పక్కన వాళ్ళని లాగేసి భార్య భర్తలు ఇద్దరిని వేర్వేరు చేసి ఎక్కడో హైసి హైదరాబాద్లో ఉంటే తీసుకొచ్చి ఎస్పీతో సహా ఒక ఎస్పీ స్థాయి అధికారి ప్రకాశం జిల్లా ఎస్పీతో సహా మూడు నాలుగు రోజులు పోలీస్ స్టేషన్లో తిప్పుకుంటూ ఎక్కడున్నారో హెబేస్ కార్పస్ వేయాల్సి వచ్చింది తర్వాత ఇంకో ఉమహిళ కృష్ణవేణి ఈ నిన్నటికి నిన్న వీళ్ళకి పోలీసుల పరిస్థితి ఎట్లా ఉంది సార్ ఎప్పుడైతే అరాచకం ఎదురైందో చిన్న సైజు పోలీసులు వాళ్ళకు దెబ్బాయి కాళాహస్తిలో ఓ కానిస్టేబుల్ ఎవరో ఎమ్మెల్యే డ్రైవర్ కాకినాడ అని చూడకపోతే అతను తీసుకెళ్ళి కొట్టారు కొట్టి మళ్ళీ ఇంటికి పిలిపించి కొట్టించారు అంటే ఈ ఈ అరాచకం ఎట్ల ఏ లెవెల్కి పోతుంది ఆర్గనైజ్డ్ అరాచకం దానికి చట్టం ప్రొటెక్షన్ ఎట్లుంది ఇది అందరూ గమనించాలి ఇది కాకపోతే ఇంకా తప్పుడు కేసులు పెట్టడం ఎవరితోనో కన్ఫెక్షన్ తీసుకోవడం ఎత్తి లోపల వేయడం ఆ కోర్టులు కూడా అలాగే ఫోర్టీన్ డేస్ రిమాండ్ పంపుతాయి మళ్ళీ నలభై యాభై రోజులకు తక్కువ ఉండట్ల నిన్న కడపలో ఒక ఆయన సూసైడ్ కూడా చేస్తున్నారు తప్పుడు కేసు గంజాయి కేసు పెట్టి గంజాయి కేసు పెట్టి అరవై రోజులు జైల్లో వచ్చారు అసలు ఏం జరుగుతోంది అనేది మొత్తం సమాజం గమనించాలి ఇంతకంటే ఎక్స్ట్రీమ్ పోయే పరిస్థితి ఉండేట్లేదు ఇంకా ఫోన్ దిగజారడం అంటే ఇంకా వైఎస్ఆర్సీపీ కాదు ఇంకోరు కాదు సామాన్య ప్రజలైనా సరే వాళ్ళకి ఏదైనా ఏది అనిపిస్తే అదే చట్టం అవుతుంది వాళ్ళని అడిగే పరిస్థితి పోలీసులు అడిగే పరిస్థితిలో పొలిటికల్ బాసెస్ కానీ పొలిటికల్ హెడ్స్ కానీ వాళ్ళు లేరు పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ చూస్తున్న ముఖ్యమంత్రి కానీ ఆయన చేతిలోనే లాండ్ లా అండ్ ఆర్డర్ ఉంది ఆయన కుమారుడు కానీ ఎవరైతే నెక్స్ట్ ఎదగాలనుకుంటున్నాడో అనుకుంటున్నాడో వాళ్ళు కానీ వాళ్ళు అడగలేరు ఎందుకంటే వాళ్ళే చేశారు తయారు చేశారు ఆ అదుపు తప్పుతోంది అదుపు తప్పింది అనే విషయం గమనించమని వాళ్ళని కోరుతున్నాం ఇప్పటికైనా తెనాలి ఇన్సిడెంట్లో కానీ వీళ్ళని కానీ ఇమ్మీడియట్ సస్పెండ్ చేసి ఈ డీఎస్పిని ఎవరైతే ఇంతకంటే వేరే స్టేట్మెంట్ ఏం కావాలి నాకు తెలియగలుగుతాను చావడానికి ప్రిపేర్ ఇచ్చిన స్టేట్మెంట్ కంటే ఇంకా నిజాయితీత కూడింది చట్టబద్ధత ఉండేది న్యాయమైనది ఇంక వేరే ఏది ఉంటుందని నేను అనుకోను ఇమ్మీడియట్ ముందు సస్పెండ్ చేయాలి చేసి ఎవరైనా జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలి ఇలాంటి ఇన్సిడెంట్స్ అనేది డిమాండ్ చేస్తూ ఇప్పటికే ఏలేదు కాకపోతే ఈ స్టేట్ ఎవరు బా చంద్రబాబు నాయుడు నుంచి ఈ రాష్ట్రాన్ని బాగుపరుస్తారని ఎవరు అనుకోవట్లా ఆయన ఐదేళ్ళు దోచుకోవడానికి వచ్చినాడని ముందే డిక్లేర్ చేశారు దోచుకుంటున్నారు ప్రజలకు ఇచ్చిన హామీలని గాలి కొట్టేసినాడు హామీలు కూడా అబద్ధ హామీలని ముందే చెప్పాడు ఇప్పుడు అది ఆచరణలో కూడా చూపిస్తున్నాడు బట్ అట్లీస్ట్ ఉన్న పరిస్థితిని ఇంకా దిగదార్చి ఇంకా భయంకరంగా తయారు చేసి మళ్ళీ కోలుకోలేని తప్ప రాష్ట్రాన్ని కొట్టొద్దు కొట్టొద్దని ఆయన విజ్ఞప్తి చేస్తున్నాను థ్యాంక్ యూ చెప్తున్నాం కదా అంటే ఏం తీసుకోకపోయినా ఫస్ట్ ఇమీడియట్ సస్పెండ్ చేయడము డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కాదు ఒకటి కాదు ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు దేని కారణాలు ఏంటి జుడిషియల్ ఎంక్వైరీ జరపాలి సిట్టింగ్ జడ్జితోనేది మా డిమాండ్ మొత్తం మొత్తం చేస్తున్నాం ఇవన్నీ కోర్టులో వేస్తున్నాము ఎన్హెచ్ఆర్సీకి వెళ్ళి రీసెంట్ ఇన్సిడెంట్స్ హరికృష్ణది అయితే ఇది కూడా పంపిస్తున్నాం హెచ్ఆర్సీకి ఎన్హెచ్ఆర్సీకి హైకోర్టులో వేస్తున్నాము బట్ మరి కేసులు ఒత్తిడి వెళ్ళడం ఎందుకో తెలియదు కానీ న్యాయ వ్యవస్థలో వస్తున్నాయి వస్తున్నవి కూడా ఆదేశాలు అలా డిలేడ్గా వస్తున్నాయి వచ్చినవి కూడా ఇక్కడ మళ్ళీ ఇంప్లిమెంట్ చేయట్లేదు దాని ద్వారా అవి ఉంది వీళ్ళ దారి వీళ్ళే ఉంది ఎందుకంటే టెక్నికల్గా చట్టంలో ఉండే లొసుగులను వీళ్ళు వాడుకుంటున్నారు లిటిగెంట్ ఎట్లయితే వాడుకుంటాడో ఉదాహరణకు మిమ్మల్ని పట్టుకోవాలనుకుంటే మీ మీద టార్గెట్ పెడితే నన్ను తీసుకెళ్లి ఒక స్టేట్మెంట్ తీసుకుంటారు ఎప్పుడో మీరు ఎస్సీ బూతులు దిచ్చారు నేను ఎస్సీ అయితే లేదంటే ఎస్సీని పట్టుకెళ్లి పెట్టిస్తారు తీసుకొచ్చి నేరుగా మిమ్మల్ని లోపలిస్తారు కోర్టుకు పోగానే రిమాండ్ ఫోర్టీన్ డేస్ వేస్తున్నారు కింది కోర్టుకు పోగానే అది అయిపోయినాక మళ్ళీ ఇంకా పోలీసులు కస్టడీ కావాలి మళ్ళీ వేస్తారు థర్టీ డేస్ అయిపోతుంది చాలా అక్కడికి దిగుతుంది మొత్తం అనేది వాళ్ళకి జాతీయ స్థాయికి పోవాలంటే ఈ స్టేట్ది ఆల్రెడీ పెట్టడం అయితే చేస్తున్నాము పీఎం గారికి అందరికీ ప్రెసిడెంట్ కూడా పెడుతున్నాము కూటమిలో ఆ పార్టీ కూడా ఉంది బీజేపీ కూడా ఉంది వాళ్ళు చూడాలి ఇంత ఇర్రెస్పాన్సిబిలిటీ ఎక్కడికి పోతుంది ఈ బాధ్యత రాహిత్యం నీ కంట్రోల్ చేయలేకపోతే ఏ రకమైన ఇది వస్తుంది అందరూ ఆలోచించాలి దానికంటే ముఖ్యం ఎంటైర్ సొసైటీ అయి ఇట్స్ నాట్ ఏ ఫైట్ బిట్వీన్ ఏదో వైఎస్ఆర్సీపీ టీడీపీ కాదు అది ఇప్పుడు జరుగుతున్నది మొత్తం ఎంటైర్ సమాజానికి చీడలాగా పడుతుంది సొసైటీ మొత్తం దెబ్బ తినేట్టుంది ఇప్పుడున్న వ్యవస్థలన్నీ చిన్నభిన్నమైతే దానివల్ల దెబ్బతినానికి ఒక సెక్షన్ కాదు ఒక పార్టీ కాదు అందరు అఫెక్ట్ అవుతాయని అందరూ రియలైజ్గా కావాల్సి ఉందని కోరుతున్నారు